pawankalyan గారి థర్డ్ సాంగ్ అయితే రిలీజ్ అయింది కదా hariharaveramallu నుంచి. ఆ సాంగ్ చూసిన తర్వాత నిజంగా గూస్ బంప్సే. అయితే చాలామంది ఏమనుకున్నారంటే ఈ సాంగ్ ఓకేలే ఏదో సాంగ్ ఉంది అనుకున్నారు. కానీ ఆ సాంగ్ చూసిన తర్వాత సంహారమే, ఇంకా యుద్ధం కోసం వెళ్తున్న ఒక పులి ఎలా ఉంటుందో అలా ఉంది సాంగ్ అని చెప్పేసి అయితే అందరూ అసలు షాక్ అయ్యారు. నిజంగా నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి అన్నట్టు. pawankalyan ఫ్యాన్స్కి నిజంగా ఫుల్ మీల్ పెట్టినట్టే అనిపించింది. అసురహననం అసురహననం అనే సాగే ఈ పాట అంటే మొఘలులు హిందువుల మీద దాడులు చేస్తూ మరి వీళ్ళు మతం మారుస్తున్నారా ఏంది అనేది మాత్రం తెలియదు. సో అట్లనే అనిపిస్తుంది నాకైతే. సో వీళ్ళని తరిమి కొట్టే సీన్, వాళ్ళని ఫైట్ చేసేది, క్లైమాక్స్లో ఫైట్ ఉంటుంది కదా, సో ఆ ఫైట్ కూడా pawankalyan గారే కంపోజ్ చేసారంట. సో నిజంగా ఈ ఏజ్లో కూడా ఆయన కంపోజింగ్ కూడా ఇంకా అంటే ఆయన మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడు. సో అప్పటి నుంచి ఆయనకి బాడీ ఫ్లెక్సిబిలిటీ అనేది ఉంటుంది, ఇప్పటికి కూడా ఫైట్లు కూడా చేయగలుగుతాడు ఆయన. సో గ్రేట్ అని చెప్పొచ్చు ఈ విషయంలో. ఎందుకంటే ఆయన రాజకీయంలో ఎంత బిజీగా ఉన్నా కూడా వాళ్ళకి ఒక టైం ఇచ్చి అక్కడ డే టైంలో రాజకీయంలో వాళ్ళకి డెవలప్మెంట్స్ కావచ్చు, ప్రజల దగ్గరికి వెళ్ళడం కావచ్చు, ఇవన్నీ చేసుకుంటేనే నైట్ టైంలో షూట్ చేసినట్టు కొన్ని రోజుల పాటు నిద్రాహారాలు మాని. సో ఎందుకంటే వాళ్ళకి వర్క్ కమిట్మెంట్, 5 ఏళ్ల కింద సైన్ చేసిన సినిమాలు ఇవి. సో ప్రొడ్యూసర్ రోజు రోజుకి లాస్ అయిపోతూ ఉంటాడు, ఆయన తెచ్చినా ఎక్కడెక్కడో డబ్బులు తెచ్చి ఉంటాడు, వాడి ఇంట్రెస్ట్లు పెరిగిపోతూ ఉంటాయి. సో ఆయనకు ఆ బాధ అనేది అలాగే ఉందంట. సో దానివల్ల తొందరగా ఎలాగైనా చక్కగా కంప్లీట్ చేద్దామని చెప్పేసి కంప్లీట్ చేసేసిర్రు, ఇంకా అయిపోయింది. సో ప్రజెంట్ వచ్చేసి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ నడుస్తుంది, ఒక్కొక్క సాంగ్ రిలీజ్ చేస్తున్నారు, బస్ క్రియేట్ చేయాలి. సో ఈరోజు థర్డ్ సాంగ్ రిలీజ్ చేసిర్రు, చాలా బాగుంది సాంగ్ మాత్రం నిజంగా. ఆ pawankalyan ఇన్ని రోజుల నుంచి అంటే చాలా రోజుల నుంచి సినిమా లేదు, ఈ సినిమాతో మాత్రం నిజంగా ఒక ఫుల్ మీల్ పెట్టినట్టు అయిపోయింది అన్నట్టు. ఇంకా ఆకలితో ఉన్న సింహానికి గిట్ట ఫుడ్ దొరికితే ఎట్లా ఉంటుందో అట్లనే ఉంది ఈ సాంగ్. సో చాలామంది చాలా ఖుషి అయ్యారు. అండ్ ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఈ ప్రెస్ మీట్లో జ్యోతికృష్ణ మాట్లాడిండు. ఏఎం రత్నం కొడుకే జ్యోతికృష్ణ, ఈయననే ఈ సినిమాని డైరెక్షన్ చేసిండు సగం భాగం. అంటే అంతకుముందు క్రిష్ జాగర్లమూడి చేసిండు, కానీ ఆయన అనుకోని కారణాల వల్ల ఆ బాధ్యత మొత్తం ఈయనకు అప్పచెప్పి ఆయన సైడ్ అయిపోయిండు. సో ఆయన వేరే ప్రాజెక్ట్ ఉండడం వల్ల, ఇంకెందుకంటే pawankalyan గారి రాజకీయంలో బిజీగా ఉండి 5 ఏళ్ళు అయిపోయింది. సో దానివల్ల ఆయనకు అంత టైం లేక వేరే ప్రాజెక్ట్ ఒప్పుకున్నాడు కాబట్టి అది కంప్లీట్ చేయాలని చెప్పేసి ఈ మిగతా సబ్జెక్టు మొత్తం అయితే జ్యోతికృష్ణ చేతిలో పెట్టి ఆయన వెళ్ళిపోయాడు. జ్యోతికృష్ణ ఏఎం రత్నం కొడుకు, ఈయన కూడా మంచి టాలెంటెడ్ డైరెక్టరే, కానీ సినిమా ఏం తీయలేదు ఇప్పుడు ఇంతకుముందు. కానీ ఆయన డైరెక్షన్ ఆల్రెడీ చిన్న చిన్నవి చేశాడు. సో ఈ సినిమాతోనంటే మనం ఆయన ఒక డైరెక్టర్గా చూడగలుగుతామంట. సో అంత కమాండ్ ఉన్న డైరెక్టర్ అంటే ఇతను. సో అంటే కొత్త పర్సన్ ఇతనికి ఇయ్యొచ్చా లేదా అని చెప్పి కొంతమంది భయపడ్డారంట. కానీ ఆయన చెప్పిన కొన్ని కొన్ని షార్ట్స్ కానీ కొన్ని కొన్ని సీన్స్ కానీ ఏఎం రత్నం కంట పిచ్చ పిచ్చగా నచ్చేసిందంట. నచ్చేసి నీకు ఏం కావాలో చెప్పు, నేను అది తెప్పిస్తా అని చెప్పేసి చెప్పిండంట. సో pawankalyan గారు ఏఎం రత్నంని మాత్రం 100% నమ్మేస్తారన్నట్టు.
ఏఎం రత్నం గారు ఏం చెప్తే ఇంకా అది చేసేస్తాడు, ఇంకా అంతే, కళ్ళు మూసుకొని ఇంకా. సో అట్లా జ్యోతికృష్ణ గారు సినిమాని అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిండు. 5 భాషల్లో ఈ పాట అయితే రిలీజ్ అయింది. సో సూపర్ మంచి అప్లైజెస్ అయితే వచ్చినాయి ఈ మూవీకి. అండ్ ప్రెస్ మీట్ కూడా పెట్టారు, తమిళ్, హిందీ అండ్ తెలుగు. సో కొన్ని కొన్ని వాళ్ళ సంబంధించిన విషయాలు కానీ అవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. జూన్ 12 అయితే ఈ సినిమా రిలీజ్ అయిపోతుంది. సో మిగతా 3 సాంగ్స్ ఉన్నాయంట. సో 1 by 1 songs అయితే రిలీజ్ చేస్తాం. అలాగే ఒక ట్రైలర్ కూడా ఉంది. ట్రైలర్ రిలీజ్ అయితే మాత్రం ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాల్సిందే ఇంకా మైండ్ అంతా అని అంటున్నారు. ఇది దాదాపు ఈజీగా 1200 కోట్లు కొల్లగొడుతుంది, తక్కువలో తక్కువ 1200 కోట్లు కొల్లగొడుతుంది అని చెప్పేసి అయితే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే దీంట్లో ఉన్న కంటెంట్ అలాంటిది. ఇంకోటి ఏంటంటే జ్యోతికృష్ణ కూడా ఒక క్లారిటీ ఇచ్చిండన్నట్టు. ఏంది అని అంటే మన అక్కడ hariharaveramallu పార్ట్ 1 అని ఉంటుంది, స్వాడ్ వర్సెస్ స్పిరిట్ అని ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసారో లేదో, స్వాడ్ అంటే ఖడ్గం, స్పిరిట్ అంటే ఆత్మవిశ్వాసం, ధైర్యం, ధర్మం కోసం పోరాడే యువకుడు. సో ఇక్కడ ఖడ్గం ఎవరో తెలుసా? బాబీ డియోల్. అంటే తప్పు చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు ఒక కత్తిలాగా నరుక్కుంటూ. సో దీన్ని ఎదుర్కొనే శక్తి ఎవరికి ఉందంటే ఒక స్పిరిట్. స్పిరిట్ అంటే ఆత్మవిశ్వాసం, ధైర్యం, ధర్మం కోసం పోరాడేవాడే pawankalyan. సో వీళ్ళిద్దరికి మధ్య యుద్ధమే ఈ hariharaveramallu అని చెప్పేసి అయితే చెప్పారు. సో ఈ సినిమా మొఘలుల టైంలో ఎలా జరిగింది, మొఘల సామ్రాజ్యంలో ఉన్నప్పుడు అసలు వీళ్ళు ఏమేమి అరాచకాలు చేసిర్రు అనేది అయితే కనిపిస్తుంది. మరి హిందూ ధర్మం మీద జరిగినప్పుడు, దాడి జరిగినప్పుడు ఈయన ఎంట్రీ అవుతున్నట్టు క్లారిటీ అయితే వస్తుంది. సో ఈ సినిమా మాత్రం పాన్ ఇండియా లెవెల్లో మాత్రం పాన్ ఇండియా ఇంటర్నేషనల్ లెవెల్లో రావాల్సిన సినిమా ఇది. సో మొత్తం మీద అయితే అదే ప్లానింగ్లో నడుస్తూ ఉంది. అండ్ ఈజీగా నాకు తెలిసి 1200 కోట్లు అయితే కొల్లగొడుతుంది. ఇంకా అంతకు మించి కూడా 2000 కోట్ల వరకు కూడా పోవచ్చు. బట్ మనకు తెలిసినంత వరకు అయితే అదే అనుకుంటున్నా. ఎందుకంటే ఇంకా బజ్ అనేది క్రియేట్ కావాలి. ఇంకా ట్రైలర్స్ అవి రిలీజ్ అయితే మాత్రం డెఫినెట్గా ఇది అరాచకం సృష్టిస్తుంది. తర్వాత దీంట్లో హీరోయిన్ వచ్చేసి నిధి అగర్వాల్, మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి ఏఆర్ రెహమాన్, కీరవాణి గారు, ఇద్దరు సూపర్కి సూపర్ ఇచ్చిర్రు. ఇంకా ఎప్పుడెప్పుడు అని చూస్తున్న రిలీజ్ డేట్ అయితే ఇచ్చేసారు కాబట్టి ఇందులో చాలా మందికి చాలా హ్యాపీగానే ఉందని చెప్పొచ్చు ఇంకా. సో ఇదే అన్నట్టు. సో మీరేమనుకుంటారు కామెంట్ చేయండి. ఒక సాంగ్, ఆ సాంగ్ కనుక మీరు చూస్తే కామెంట్ చేయండి. ఆ సాంగ్ వింటుంటే నిజంగా బా అది మామూలుగా లేదబ్బా. అంటే ఎలా ఉందంటే ఆ సాంగ్ వింటా ఉంటే పోరాడే శక్తి మనకు వస్తుంది. ఆ సాంగ్ వింటా ఉంటే ఒక గూస్ బంప్ వస్తుంది, ధైర్యంగా ఎలా ఎదుర్కోవాలి అనేది తెలుస్తూ ఉంటుంది ఆ సాంగ్ చూస్తూ ఉంటే. మీరు చూడండి, ఆ సాంగ్ చూస్తే చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది నాకు, వర్డ్స్ కానీ అవి కానీ. సో చాలా బాగుంది. సో కామెంట్ చేయండి, మీకు ఎట్లా అనిపించింది అది కూడా కామెంట్ చేయండి. అండ్ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ కూడా నేను కంటిన్యూ ఇస్తూ ఉంటాను. సో ఫాలో చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. జై హింద్.